మే 5 శుక్రవారం రోజున వైశాఖ pournami రానుంది. ఈ వైశాఖ పూర్ణిమ రోజున gummadikayatho రాత్రి 12 లోపు మీ ఇంటి గుమ్మం ముందు ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లో ఎంత దరిద్ర బాధలు ఉన్నా, దరిద్ర పీడలు ఉన్నా, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలు ఉన్నా, సంపద లేక బాధపడుతున్నా, ఐశ్వర్యం కావాలి అని కోరుకుంటున్నా, లేదా చేతి నిండా పని లేక ఇబ్బంది పడుతున్నా, పని చేసి కష్టపడి సంపాదించిన ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలట్లేదు అని బాధపడుతున్నా, ఇంట్లో ఎక్కువ గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, కుటుంబంలో కలహాలు, కుటుంబంలో ఉండే వ్యక్తుల మధ్య ప్రేమానురాగాలు లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవ, ఇలా ఇతర రకరకాల సమస్యలు ఉన్నవారికైనా సరే వైశాఖ పూర్ణిమ రోజున రాత్రి 12 లోపు gummadikayatho ఈ విధంగా చేస్తే సరిపోతుంది. మీ ఇంట్లో మీకు తెలియకుండా తిరిగే నరదిష్టి, నకారాత్మక శక్తి, అలానే చెడు దుష్టశక్తి వంటివి మీ ఇంట్లో నుండి తక్షణం వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎంతటి ఘోర పిశాచ అయినా సరే మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవలసిందే. ఎందుకు అంటే మనం చేసేది వైశాఖ పూర్ణిమ రోజున. ఈ వైశాఖ పూర్ణిమ రోజు అనేది చాలా విశేషమైనది. అందులో ఈ సంవత్సరం వైశాఖ పూర్ణిమ అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ వైశాఖ పూర్ణిమ రోజున చంద్రగ్రహణం కూడా సంభవించనుంది. అందుకే ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. ఈ శక్తివంతమైన రోజున కేవలం బూడిద gummadikayatho మీ ఇంటి గుమ్మం ముందు రాత్రి 12 లోపు ఈ విధంగా చేస్తే చాలు, మీకున్నటువంటి సర్వ సమస్యలు అనేవి నాశనం అయిపోతాయి. సకల సంపదలు, ఐశ్వర్యం అనేది మీ సొంతం అవుతుంది. వైశాఖ పూర్ణిమ అనేది చాలా విశేషం అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ వైశాఖ పూర్ణిమ రోజున నదీ స్నానాన్ని ఆచరించడం వల్ల మనకున్నటువంటి జాతక దోషాలు, శనీశ్వరుని బాధల నుండి విముక్తి పొందగలుగుతాము అని పూర్వీకులు అలానే పురోహితులు తెలియజేస్తున్నారు. వైశాఖ పూర్ణిమ అనేది చాలా విశేషమైనది. ఈ వైశాఖ పూర్ణిమ రోజున లక్ష్మీ గణపతిని పూజించడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే నారాయణమూర్తి లక్ష్మీదేవి యొక్క ఫోటోని పూజించడం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా ఈ వైశాఖ పూర్ణిమ రోజున పరమశివుణ్ణి అభిషేకించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే మీరు ఎంతటి దుఃఖంలో ఉన్నా సరే ఆ దుఃఖం నుండి బయటపడగలుగుతారు. ఎంతటి సమస్యల్లో ఉన్నా సరే అందులో నుండి ఖచ్చితంగా బయటికి రాగలుగుతారు. మీకున్నటువంటి సకల సమస్యలు తొలగిపోతాయి. తీరని కోరికలు సైతం తీరుతాయి. మీరు మీ జాతకంలో దోషాలతో ఎన్ని పనులు చేసినా వెనకబడిపోతున్నా, ఏ పని తలపెట్టినా అందులో విజయం కలగకపోయినా, ప్రతి పనిలో అపజయం కలుగుతూ ఉన్నా, మీరు చేసే పనిలో అసలు కొంచెం కూడా ఆనందం ఉండకపోగా మీకు డబ్బుపరమైనటువంటి సమస్యలు రావడం జరుగుతూ ఉంటే గనక మీరు ఈ వైశాఖ పూర్ణిమ రోజున gummadikayatho ఈ విధంగా చేయండి. అయితే ఈ వైశాఖ పూర్ణిమ అనేది విష్ణుమూర్తికి అతి ప్రీతికరమట. అందుకే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి క్షీరాన్న నైవేద్యాన్ని పెట్టడం, విష్ణుమూర్తి పారాయణం చేయడం, ఓం మాధవాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవడం వల్ల మీ సంపద విశేషంగా పెరుగుతుంది. అందుకే ఓం మాధవాయ నమః అని కానీ, ఓం శ్రీ కృష్ణాయ నమః అని కానీ, లేదా విష్ణుమూర్తి యొక్క నామాలను పఠించడం కానీ, లక్ష్మీదేవి యొక్క స్తోత్రాలను చదవడం కానీ చాలా మంచిది. అయితే మనం gummadikayatho ఏ విధంగా పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. అయితే ముందుగా ఒక గుమ్మడికాయను తీసుకోవాలి. ఈ గుమ్మడికాయను కడగవలసిన అవసరం లేదు. బూడిద గుమ్మడికాయ అనేది బూడిదతో సహా ఉంటేనే ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. ఈ బూడిద గుమ్మడికాయకి చాలా శక్తులు ఉంటాయి. మామూలు రోజుల కంటే కూడా బూడిద గుమ్మడికాయకి pournami రోజుల్లో మరియు అమావాస్య రోజుల్లో అతీత శక్తులు కలిగి ఉంటుంది. అయితే ఈ పవిత్రమైన ఎంతో శక్తివంతమైన గుమ్మడికాయని ఇంటికి తీసుకొని రావాలి. ఒకవేళ మీ ఇంట్లో ముందే ఉన్నా కూడా పర్వాలేదు. ఈ గుమ్మడికాయకి పసుపుని రాయాలి. పసుపుని గుమ్మడికాయ తొడమ దగ్గర రౌండ్గా రాయాలి. తర్వాత గుమ్మడికాయ చుట్టూ కూడా పసుపుని రాయాలి. ఆ తర్వాత ఆ పసుపు మధ్యలో కుంకుమ బొట్లను కూడా పెట్టాలి. ఆ తర్వాత ఆ గుమ్మడికాయ పైన ఒక కర్పూరాన్ని వెలిగించాలి. తర్వాత ఆ గుమ్మడికాయను మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంటి సింహద్వారం ఏదైతే ఉంటుందో మీ సింహద్వారానికి బయట వైపున నిలబడి మీ ఇంటికి దిష్టిలాగా తీయాలి. అలా దిష్టిలాగా 7 సార్లు తిప్పాలి. తరువాత ఆ గుమ్మడికాయను మీ ఇంటి ముందే పగలగొట్టాలి. ఆ గుమ్మడికాయ అనేది పగిలి 16 వక్కలు కావాలి. అప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి ఎంత దరిద్ర బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయి. దుష్టశక్తులు అనేవి మీ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండవు అనడం సత్యం. ఇక గుమ్మడికాయను అలా దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయకి ఎర్రని కుంకుమని వెయ్యాలి తప్ప పసుపుని వెయ్యకూడదు. ఓన్లీ కుంకుమను మాత్రమే ఆ గుమ్మడికాయలో పొయ్యాలి. ఆ తర్వాత ఆ గుమ్మడికాయని అలానే వదిలేయండి. అంటే పూర్ణిమ రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. సాయంత్రం 6 దాటిన తర్వాత మొదలుపెట్టి అంటే 12 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇక ఆ గుమ్మడికాయని ఆ రోజంతా అలానే వదిలేయండి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ గుమ్మడికాయను తీసి మీ డస్ట్బిన్లో కానీ లేదా ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల ఎంతటి దరిద్ర బాధలు ఉన్నా, ఎంతటి దుష్టశక్తి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, ఎంతటి చెడు గాలి మీకు కంటికి కనిపించకపోయినా, మీ ఇంట్లో అనవసరంగా గొడవలు రేపుతూ ఉన్నా సరే అవన్నీ కూడా మీ ఇంట్లో నుండి పారిపోవాల్సిందే. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.